నమస్కారం. ప్రేక్షకులందరికీ వైకుంఠ ఏకాదశి పర్వదిన శుభాకాంక్షలు. ధనుర్మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి తిథిని వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి అనే పేర్లతో పిలుస్తారు. దీనికి ముక్కోటి ఏకాదశి అనే పేరు ఎందుకు వచ్చిందంటే, ఈ ఒక్క ఏకాదశి రోజు ఏకాదశి వ్రతం చేయటం ద్వారా, అంటే పగలు ఉపవాసం ఉండి రాత్రికి జాగరణ చేస్తూ విష్ణునామస్మరణ చేస్తూ మర్నాడు ద్వాదశి రోజు ఎవరికైనా భోజనం పెట్టి ఆహారాన్ని స్వీకరిస్తూ ఇలా ప్రత్యేకమైన ఏకాదశి వ్రతం పేరుతో ఉపవాసం ఉన్నట్లయితే 3 కోట్ల ఏకాదశులు ఉపవాసం ఉన్న ఫలితం కలుగుతుంది. అందుకే దీన్ని ముక్కోటి ఏకాదశి అనే పేరుతో పిలుస్తారు. కాబట్టి ఎవరైనా సరే ఏకాదశి ఉపవాసాలు తరచుగా ఉండలేని వాళ్ళు ఈ ఒక్క ఏకాదశి రోజు ఏకాదశి వ్రతం చెయ్యండి. ఈ ఒక్క ఏకాదశి రోజు ఉపవాసం ఉండండి. 3 కోట్ల ఏకాదశులు ఉపవాసం ఉన్న విశేషమైన ఫలితం కలుగుతుంది. అలాగే ముక్కోటి దేవతలకు కూడా శ్రీమన్నారాయణమూర్తి వైకుంఠంలో శ్రీదేవి భూదేవి దేవేరులతో కలిసి ఉత్తర ద్వారం వైపు వచ్చి తన దర్శనాన్ని అనుగ్రహిస్తాడు. కాబట్టి దీన్ని ముక్కోటి ఏకాదశి అనే పేరుతో పిలుస్తారు. అంటే ముక్కోటి దేవతలు కూడా విష్ణుమూర్తిని ఉత్తర ద్వారం నుంచి వైకుంఠంలో దర్శించే రోజు కాబట్టి దీన్ని ముక్కోటి ఏకాదశి అన్నారు. శ్రీమన్నారాయణమూర్తి ముక్కోటి దేవతలకు వైకుంఠంలో ఉత్తర ద్వారం నుంచి దర్శనాన్ని అనుగ్రహిస్తాడు కాబట్టి ఈరోజు ప్రసిద్ధ వైష్ణవ క్షేత్రాలలో శ్రీమన్నారాయణమూర్తిని ఉత్తర ద్వారం గుండా దర్శనం చేసుకోవాలి. విష్ణు దేవాలయాల్లో తెల్లవారుజామునే ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే జన్మ జన్మల పాపాలన్నీ పటాపంచలైపోతాయి. అయితే ఉత్తర ద్వార దర్శనం దేవాలయాల్లో ఎందుకు చేసుకోవాలి, దీనిలో ఉన్నటువంటి అంతరార్థం ఏంటి అనే విషయాన్ని మనం పరిశీలిస్తే, మానవ శరీరానికి ముఖం అనేటటువంటిది తూర్పు దిక్కును తెలియజేస్తుంది. ఈ సహస్రారం అనేటటువంటిది ఉత్తర దిక్కును సూచిస్తుంది. కాబట్టి విష్ణు ఆలయంలో విష్ణువుని ఉత్తర ద్వారం గుండా దర్శనం చేసుకోవటము అంటే దీనిలో ఉన్న అంతరార్థం ఏంటంటే, శరీరం అనేటటువంటి దేవాలయంలో సహస్రారంలో విష్ణువుని దర్శనం చేసుకోవాలి. ఇక్కడ సహస్రారం అనేటటువంటి ఉత్తర దిక్కులో విష్ణువుని దర్శనం చేసుకోవాలి. అంటే మన శరీరంలో ఉన్నటువంటి కుండలిని శక్తిని సహస్రారానికి తీసుకురావాలి. అంటే ప్రతి మనిషి యోగిగా మారాలి, ఆత్మసాక్షాత్కారం పొందాలి. ఆ స్థితిని పొందమని చెప్పటమే ఉత్తర ద్వార దర్శనంలో ఉన్నటువంటి అంతరార్థంగా గుర్తించాలి. కాబట్టి వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి రోజు ఉత్తర ద్వార దర్శనం విష్ణు ఆలయాల్లో చేసుకోవటం మాత్రమే కాదు, విష్ణు ఆలయంలో ఉత్తర ద్వారం గుండా వెళ్ళి విష్ణువుని దర్శనం చేసుకోవటం మాత్రమే కాదు, మన శరీరం అనేటటువంటి దేవాలయంలో ఉత్తరం అనేటటువంటి సహస్రారంలో విష్ణు శక్తిని పొందే విధంగా ఆత్మ సాక్షాత్కారం వైపు అడుగులు వేయాలి, ధ్యానం చేయాలి, యోగిగా మారటమే జీవన లక్ష్యమనే సత్యాన్ని తెలుసుకోమని చెప్పటమే దీనిలో ఉన్న అంతరార్థం. అలాగే వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి సందర్భంగా ప్రాపంచిక సుఖాల కోసం, అంటే ఇహలోక సుఖాలను పొందటం కోసం కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలతో విష్ణువును అర్చన చేయాలి. విష్ణుమూర్తికి ప్రీతిపాత్రమైనవి తులసి దళాలు కాబట్టి తులసి దళాలతో విష్ణువును పూజించాలి. పచ్చకర్పూరంతో హారతిస్తే విష్ణువుకి ఎంతో ఆనందం కాబట్టి పచ్చకర్పూరంతో హారతి ఇవ్వాలి. తీపి పదార్థాల్లో పచ్చకర్పూరం కలిపి ఆ తీపి పదార్థాలు విష్ణువుకు నైవేద్యంగా సమర్పించాలి. ఇంట్లో లక్ష్మీనారాయణల చిత్రపటం ఉంటే ఆ చిత్రపటానికి తులసిమాల అలంకరించి దీపం పెట్టి ఇలా విష్ణుప్రియంగా తులసి మాలికలు అలంకరించిన తర్వాత తులసి దళాలతో పూజ చేయాలి. లక్ష్మీనారాయణ చిత్రపటం లేకపోతే రాముడు, కృష్ణుడు, నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి ఇలా విష్ణు సంబంధమైన ఏ చిత్రపటానికైనా సరే తులసి దళాలతో అర్చన చేసుకోవటం, అలాగే విష్ణు ప్రియంగా పసుపచ్చటి చామంతి పూలతో అర్చన చేసుకోవటం, ఇలాంటివి చేసి విష్ణువుకు సంబంధించినటువంటి ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ ఈ రెండు మంత్రాలు వీలైనన్ని సార్లు పఠించుకోవాలి. ఆ తర్వాత పచ్చకర్పూరంతో హారతిచ్చి తీపి పదార్థాల్లో పచ్చకర్పూరం కలిపి ఆ తీపి పదార్థాలు నైవేద్యం పెట్టాలి. ఇలా ఇంట్లో విష్ణువును అర్చన చేయాలి. మంత్రశాస్త్రపరంగా ఈ రెండు మంత్రాలు చదువుకోవాలి. అలాగే ముక్కోటి ఏకాదశి రోజు కొన్ని నియమాలు పాటించాలి. వాటిలో ముఖ్యమైనది ఏంటంటే అబద్ధమాడరాదు. ముక్కోటి ఏకాదశి రోజు అసత్యం చెప్పకూడదు. అలాగే కోపం తెచ్చుకోకూడదు, కోపంతో ఎవరితో మాట్లాడకూడదు. ఈ నియమాలు తప్పకుండా పాటించాలి. అలాగే విష్ణుమూర్తికి సంబంధించిన ఆలయాల్లో ధ్వజస్తంభం ఉంటుంది, దాన్ని గరుడ ధ్వజం అంటారు. ఆ గరుడ ధ్వజం దగ్గర దీపం వెలిగించుకోవాలి. విష్ణువుకి శాల పుష్పాలంటే ఇష్టం, అంటే ఇంటి ఆవరణలో పెరిగిన మొక్కల పుష్పాలంటే చాలా ఇష్టం. అలాంటి పుష్పాలు ఏవైనా ఉంటే అవి విష్ణుమూర్తికి సమర్పించుకోవాలి. ఇలా చేస్తే విష్ణుమూర్తి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే విష్ణు సహస్రనామ స్తోత్రం కానీ విష్ణు పంజర స్తోత్రం కానీ చదవటం లేదా వినటం ద్వారా శ్రీ మహావిష్ణువు సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ కూడా సులభంగా పాత్రలు కావచ్చు. ఏకాదశి ఉపవాసం చేసి ఆ తర్వాత ద్వాదశి రోజు అన్నదానం చేస్తే అనంతమైనటువంటి పుణ్య ఫలితం కలుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ద్వాదశి రోజు మీకు చేతనైనంత అన్నదానం చేయండి. దానివల్ల జన్మజన్మల పాపాలన్నీ నశించిపోతాయి. అయితే పూర్తిగా ఉపవాసం ఉండటం అనేది కొంతమందికి సాధ్యం కాదు. ప్రత్యేకంగా చిన్న పిల్లలకు, వృద్ధులకు, అనారోగ్యవంతులకి సాధ్యం కాదు.
వాళ్ళు ఉపవాసం ఉండాల్సిన అవసరం లేదని, హరినామస్మరణ చేసుకున్నా కూడా సరిపోతుందని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. అలాగే వైష్ణవ సంప్రదాయంలో శ్రీ ప్రశ్న సంహిత అని ఒక ప్రత్యేకమైన గ్రంథం ఉంది. ఆ శ్రీ ప్రశ్న సంహిత ఏం చెప్తుందంటే, చిన్నపిల్లలు, వృద్ధులు, అనారోగ్యవంతులే కాకుండా ఇంకా ఎవరైనా సరే పూర్తి ఉపవాసం ఉండలేని వాళ్ళు ఉంటే, అంటే మర్నాటి వరకు ఆహారం స్వీకరించకుండా కేవలం పాలు పళ్ళు స్వీకరిస్తూ రోజంతా ఉండలేని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకు ఒక ప్రత్యామ్నాయం శ్రీ ప్రశ్న సంహిత అనే గ్రంథం చెప్పింది. ఆ ప్రత్యామ్నాయం ఏంటంటే, పగలు ఉపవాసం ఉండి రాత్రికి గోధుమ రవ్వతో తయారు చేయబడిన ఆహార పదార్థాలు స్వీకరించవచ్చు. దీన్ని హరినక్తం అనే పేరుతో పిలుస్తారు. పూర్తి ఉపవాసం ఉండలేని వాళ్ళు ఈ హరినక్తం ఉన్నా కూడా ఏకాదశి వ్రతం చేసిన ఫలితం కలుగుతుందని శ్రీ ప్రశ్న సంహిత అనే ఆ ప్రామాణిక గ్రంథంలో చెప్పారు. కాబట్టి ధనుర్మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి, వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి తప్పకుండా అందరూ కూడా తెల్లవారుజామునే విష్ణు సంబంధమైన ఆలయానికి వెళ్ళి ఉత్తర ద్వారం గుండా దేవాలయాల్లో విష్ణువును దర్శనం చేసుకోండి. తెల్లవారుజామున వీలు కాకపోతే ఏ సమయంలోనైనా సరే ఉత్తర ద్వారం గుండా విష్ణువుని దర్శనం చేసుకొని శరీరం అనే దేవాలయంలో ఉత్తరం అనే సహస్రారంలో విష్ణు శక్తి వచ్చేలాగా ధ్యానం చేసుకోవాలన్న సత్యాన్ని తెలుసుకుంటూ ఉపవాసం ఉండండి, విష్ణునామస్మరణ చెయ్యండి. మంత్రశాస్త్రపరంగా ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ ఈ రెండు మంత్రాలు వీలైనన్ని సార్లు పఠించుకొని విష్ణుమూర్తి సంపూర్ణమైన అనుగ్రహానికి పాత్రులై జన్మ జన్మల పాపాలన్నీ పటాపంచలు చేసుకోండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.